హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు చక్కగా ఉదయాన్నే ఎంతో ప్లెజెంట్గా ఉందండి. నిన్నటి రోజు మా ఆడపడుచు వచ్చి వెళ్ళిందని చెప్పాను కదండి. మా ఆడపడుచు వెళ్ళాక ఇంటి పనులన్నీ ముగించుకుని అలాగే ఉదయాన్నే మళ్ళీ నా దినచర్య మొదలైపోతుందండి. చక్కగా మా మేడ్ వెళ్ళాక మళ్ళీ నేను చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుని ఇలాగే ఇంటిని ఎప్పుడు నాకు నీట్గా ఉంచుకోవాలనుకుంటానండి. అందరూ ఉంచుకుంటారు కానీ ఏదో మీకు చెప్పాలని అలా చెప్తున్నాను. అలా ఎప్పుడైనా సరే నేను ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసేసుకుంటాను. దాని వలన నా కిచెన్ ఎప్పుడూ కూడా ఎంతో నీట్గా ఉంటుందండి. నిన్న చెప్పాను కదండి, 7th day తాళి అని తయారు చేశానని. అవి తయారు చేశాక చాలా ఐటమ్స్ ఉంటే అవన్నీ సర్దుకుని మళ్ళీ ఈరోజు ఎంతో రుచికరమైన Dibba Rotti అంటాం కదండి, దాన్ని తయారు చేసుకుందామని చెప్పి మనం ముందుగా దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. మా మేడ్ వెళ్ళాక నేను డైలీ కూడా చక్కగా మళ్ళీ నా పనులు నేను ముగించుకుని ఇలా కిచెన్ ఎప్పుడూ కూడా నేను నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తానండి. అది ఎంతో నాకు ఇష్టంగా భావిస్తాను. చక్కగా మనం దిబ్బ రొట్టెకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను. మొదట మనం ఉదయాన్నే చక్కగా మినపప్పుని, పొట్టు మినపప్పుని చెప్పాను కదండి, చక్కగా చెరుక్కుని అలాగే రాళ్ళు ఏమన్నా ఉంటే కొంచెం చూసుకుని మనం ముందుగా ఇలాగా ఒక బౌల్లో వేసుకుని వాటర్ పోసి 7 గంటలు సోక్ చేసుకోవాలండి. మార్నింగ్ వేసుకుంటే ఈవినింగ్కి మనం చక్కగా మనకి నానిపోయి ఉంటాయి. అలాగే మార్నింగ్ మనం మినపప్పుని నానబెట్టుకునేటప్పుడు ఒక కప్పు పొట్టు మినపప్పు అయితే అలాగే 2 కప్పులు రైస్ రవ్వని నానబెట్టుకోవాలండి. మినపప్పు నానబెట్టుకున్నప్పుడే మనం రైస్ రవ్వని కూడా నానబెట్టేసుకుంటే పిండి ఎంతో మృదువుగా చక్కగా బాగా వస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే మనం నానబెట్టుకుని సాయంత్రం పూట చక్కగా నానబెట్టుకునే ముందే మీకు చెప్పాను కదండి, మినపప్పుని చక్కగా కడుక్కుని 4 సార్లు ఉంచుకుంటే మార్నింగ్ మనకి పొట్టు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పొట్టుతో పాటు ఇది వేసుకుంటే చాలా ఆరోగ్యం, అలాగే ఎంతో రుచిగా ఉంటుంది. చూడండి, చక్కగా మనం సాయంత్రం పూట మార్నింగ్ మనం మినపప్పు నానబెట్టుకుని నైట్ పూట మనం 6కి 7కి చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మినపప్పుని గ్రైండ్ చేసుకుని అలాగే ఇడ్లీ రవ్వని దీంట్లో కలుపుకుని ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కప్పు మినపప్పు అయితే 2 కప్పుల రైస్ రవ్వని మనం నానబెట్టుకుని పొట్టు మినపప్పుని గ్రైండ్ చేసుకున్నాక మనం దానిలో చక్కగా రవ్వని నానబెట్టుకున్న రవ్వని కలుపుకుని ఈ విధంగా పిండి 7 గంటలు నైట్ అంతా ఉంటే మార్నింగ్కి ఈ విధంగా పిండి తయారవుతుందండి. చూడండి, నేను ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోబట్టి వెంటనే మనకి Dibba Rotti వేసేసుకోవచ్చండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని చక్కగా అది వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే Dibba Rotti చక్కగా మూకుడికి అతుక్కోకుండా వెంటనే మనకి రెడీ అయిపోతుంది. ఈ Dibba Rotti తేనెతో తింటే ఎంత బాగుంటుందోనండి. Dibba Rotti తేనె అని కాంబినేషన్ అంటారండి. వెస్ట్ గోదావరి సైడు ఇది చక్కగా చేస్తారు. పాలకొల్లులో కూడా ఎంతో బాగా దీన్ని, పాలకొల్లులో కూడా ఇది ఎంతో ఫేమస్ అండి. భీమవరం దగ్గర పాలకొల్లు అనే ఊరుంది, అక్కడ ఎంతో ఫేమస్గా చేస్తారు. ఇలాగ Dibba Rotti తేనె వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత అమోఘంగా ఉందోనండి. మీరు కూడా చక్కగా ఇలా తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా Dibba Rotti చక్కగా కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుని ఇలా ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి ఉంచితే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన Dibba Rottini మనం తేనె వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత అమోఘంగా ఉంటుందో మీరే చూడండి. ఒక్క 5 నిమిషాలు మనం ఉంచుకుంటే చక్కటి ఎంతో రుచికరమైన Dibba Rotti గుమగుమలాడే వాసనతో మనకి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో Dibba Rotti. పొట్టు మినపప్పుతో అమ్మమ్మల కాలం నాటి తయారు చేసే Dibba Rotti అని కూడా దీన్ని అంటారండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలా తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ Dibba Rotti కాలేటప్పుడు చక్కగా గుమగుమలాడే వాసనతో ఇల్లంతా మనకి ఏ వంటకమైనా చక్కగా కుదిరినప్పుడు ఎంతో సువాసనగా మనకి రుచి కూడా ఆహా అనిపించేటట్టు వస్తుందండి. అప్పుడు మనకి ఎంతో బాగా కుదిరినట్టుగా మనం భావించుకోవాలి.
చూడండి, Dibba Rotti ఎంత చక్కగా వచ్చిందో. అలాగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మనం పొట్టు మినపప్పుని మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నానబెట్టుకోవాలని చెప్పాను కదండి. అలా నానబెట్టుకుని మిక్సీ ఆడుకునే ముందు చక్కగా ఒక అరగంట ఆ మినపప్పుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి Dibba Rotti అనేది ఎంతో ఇడ్లీ కానీ Dibba Rotti కానీ మినపట్టు కానీ ఎంతో స్మూత్గా వస్తాయండి. ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఎంతో రుచికరమైన Dibba Rotti తేనె వేసుకుని తినడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తేనె వేసి మీకు ఇది ఎలా వచ్చిందో మీకు నేను చెప్తాను. ఏదైనా సరే, ఏ పనైనా సరే ఇష్టంగా చేస్తే మనకి దాని ఫలితం కూడా ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ఈ Dibba Rotti తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఇలా తేనె వేసుకుని ఈ Dibba Rotti తింటే ఉందండి, ఎంత అమోఘంగా ఉందో, సూపర్గా ఉందండి, సూపర్. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Dibba Rotti honey అని టైప్ చేసే, హనీతో అంత టైప్ చేస్తే ఏదో మిస్టేక్ వలన నేమ్ కొద్దిగా కనపడుతుందండి.